ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, బీసీ కార్పొరేషన్కి సంబంధించి ఈబీసీలు, ఆర్య వైశ్య, కమ్మ,
క్షత్రియ అందరి కలిపి రాష్ట్రం మొత్తం మీద ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, కూటమి ప్రభుత్వము దాదాపుగా
నిధులు శాంక్షన్ చేయడం అయినది. అందులో భాగంగా మన కర్నూలు జిల్లాకి దాదాపుగా పదహారు వందల ఎనభై నాలుగు యూనిట్స్ రూపంలో ఇచ్చారు. ఇన్ని కోట్లని నిధులు అమౌంట్ చెప్పకుండా పదహారు వందల ఎనభై నాలుగు యూనిట్స్ ప్రకారంగా ఇచ్చారు. ఈ పదహారు వందల ఎనభై నాలుగు యూనిట్స్ గాను మన కర్నూలు జిల్లాలో మొత్తం ఇరవై ఆరు మండలాలు ఉన్నాయి. ఇరవై ఆరు మండలాలు కలిపి నాలుగు వందల ఎనభై నాలుగు పంచాయతీలు ఉన్నాయి. దీనికి కాను ఇన్ని ప దాదాపుగా అంటే రూరల్ వచ్చేసి పదిహేడు వందల అప్లికేషన్స్ వచ్చాయి. అర్బన్ వచ్చేసి రెండు వేల ఆరు వందలు వచ్చాయి. ఈ విడదీసి చెప్పాలంటే కూడా రూరల్ రూరల్కి వచ్చేసి పదిహేడు వందల అప్లికేషన్లకి అరవై యూనిట్లు ఇచ్చారు. అర్బన్కి వచ్చేసి రెండు వేల ఆరు వందల అప్లికేషన్స్ వచ్చాయి, తొంభై ఎనిమిది యూనిట్లు వచ్చారు. అంటే దాదాపుగా ట్వంటీ సిక్స్ మెంబర్స్కి ఒక యూనిట్ వచ్చే విధంగా ఉంది అర్బన్. అదే రూరల్ వరకు ఆలోచిస్తే ట్వంటీ ఎయిట్ మెంబర్స్కి ఒకటి వచ్చే విధంగా ఉంది. కాబట్టి వేల జనము ఇరవై ఐదో తారీఖు అయితేనేమి, ఈ రోజు అయితేనేమి క్యూలో నిలబడి అన్ని బ్యాంకర్స్ దగ్గర నిలబడి అందరూ అప్లికేషన్లు అప్లోడ్ చేయడం అయినది. కాకపోతే ఇక్కడ ప్రతి బ్యాంకుకి మూడు, నాలుగు, ఐదు ఇవ్వడం వల్ల అది ఎవరికి సరిపోతాయి అని చెప్పేసి ఇంతకుముందు కూడా గత వారంలో కూడా మేము ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం అయినది. సరే, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడము చాలా స్వాగతిస్తున్నాము, మంచిదే. కాకపోతే అరకొర ఇవ్వకుండా కనీసము దాదాపుగా టోటల్ మెంబర్స్ కనీసం ఒక పది మందికి ఒకటి వచ్చే మాదిరిగానే చేస్తే కూడా మన కర్నూలుకి ఒక ఐదు వేల యూనిట్లు అవసరమవుతుంది. కాబట్టి ఈ విధంగా చేయాలని మేము ఐదు వేల యూనిట్లు ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ కూడా చేశాము. కానీ ఒక యూనిట్ కూడా వాళ్ళు పెంచలేదు. కాకపోతే ఈరోజు ఎర్రని ఎండలో కూడా అప్లికేషన్ లబ్ధిదారులు చాలామంది, ఎక్కువ శాతము మహిళలే పాల్గొన్నారు ఇందులో. పాపము వాళ్ళు ఏదో యూనిట్లు పెట్టుకోవడానికో ఏదో ప్రాజెక్టులు పెట్టుకోవడానికో చాలా కష్టపడి వస్తే కూడా ఈ ఇరవై ఆరు మందికి ఒక అప్లికేషన్ శాంక్షన్ అవుతుంది. అందులో బ్యాంకుల్లో కూడా B C A, B C B, B C C, D అని రిజర్వేషన్ ప్రకారం కూడా ఇవ్వడం అయినది. కాబట్టి ప్రతి బ్యాంకులో నాలుగు, ఐదు, పెద్ద బ్యాంకులో ఏడు, ఎనిమిది కొద్ది ఎక్కువ రావడం లేదు. కాబట్టి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారికి కోరుకునేది ఒకటే, మేము కూటమి నాయకులకి మళ్ళీ ఇది పునరాలోచించి కొద్దిగా యూనిట్స్ పెంచే ఆలోచన ఏమన్నా చేయండి అని చెప్తున్నాము. అలాగే ఇప్పుడు ఇచ్చిన అప్లికేషన్లో కూడా పారదర్శకంగా ఎటువంటి దళారుల ప్రమేయం లేకుండా, ఎటువంటి రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా పారదర్శకంగా ఇవ్వాలని కోరు కోరుతున్నాం. బ్యాంకర్స్కి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు బీసీ లోన్స్ చేయడము చాలా సంతోషదాయకరము. ప్రజలు చాలా హర్షిస్తున్నారు, మన కూటమి ప్రభుత్వాన్ని హర్షిస్తున్నారు. కాకపోతే దీనికి సరైన న్యాయం చేయాలని మా బీసీ సంఘం తరఫున, ఆంధ్రప్రదేశ్ బీసీ ఫెడరేషన్ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము. నా పేరు దస్తగిరి నాయుడు, బీసీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు.